తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులందరికీ నమస్తే. ఈరోజు నేను మీ ఎంకే రాజు. నిన్న మొన్న చాలా రోజుల నుంచి ఒక ప్రధానోపాధ్యాయులు కనిపించకుండా పోయారు. రిటైర్ అయిపోయిన ప్రధానోపాధ్యాయులు గారు చిలివేరి సత్యనారాయణ గారు కనిపించకుండా పోయారు. అబ్దుల్లాపూర్ మెట్లో ఉన్న అతని ఇంటికి మనము రావడం జరిగింది. అంతేకాకుండా వారికున్న ఒక కారుకు కూడా ఒక స్టిక్కర్ వేసి మిస్సింగ్ అని చెప్పేసి బోర్డు కూడా పెట్టుకోవడం జరుగుతుంది. మనం చూస్తున్నాము. సో ఒక ప్రభుత్వ ఉద్యోగి 34 సంవత్సరాల వరకు కొన్ని వేల మందికి, లక్షల మంది జీవితాల్ని వెలిగించిన ఆ యొక్క ప్రధానోపాధ్యాయులు ఈరోజు మరి తన యొక్క పెన్షన్ అమౌంట్ ఏదైతే పెన్షన్ బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అనేటివి రాకుండా పోవడంతో చిలివేరు సత్యనారాయణ 62 సంవత్సరాలు. సో వీళ్ళ కుమారుడు కూడా ఏమని పెట్టిందంటే, ఎవరైతే మా తండ్రి గారి యొక్క ఆచూకీ తెలుపుతారో వాళ్ళకు 50,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి గడిచిన 4 నెలల నుండి వాళ్ళు తన భార్య, కుమారుడు, కోడలు, మనవళ్ళు, మనవరాళ్ళు విలపిస్తూ ఉన్నారు. మనం వాళ్ళ యొక్క బాధ ఏంటి, అసలు ఏం జరిగింది అనేది తెలుసుకుందాము. దగ్గర దగ్గర 4 నెలలు అయిపోతుంది. జూన్ 23వ తారీఖు నుంచి 24 మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఇంట్లో ఉన్న వ్యక్తి అయితే డిఈఓ ఆఫీస్ చుట్టూ, అన్ని ఆఫీస్ కార్యాలయాల చుట్టూ తిరిగి తన పెన్షన్ బెనిఫిట్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాటిని పొందుకోవాలని చెప్పేసి ఆఫీసుల చుట్టూ ఎన్నోసార్లు తిరిగితే అది ఇంకొక సంవత్సరం పట్టచ్చు, 2 సంవత్సరాలు పట్టచ్చు, వస్తాయో రాదో అని చెప్పేసి అన్న మాటకు దిగ్భ్రాంతికి లోనైపోయి మానసిక వేదనతో బయటకు వెళ్ళిపోయాడని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్తున్నారు. సో అతనికి ఎలాంటి మానసిక రోగం కానీ మతిస్థిమితం కానీ లేదు. ఒక గెజిటెడ్ ఆఫీసర్గా, ఒక హెడ్ మాస్టర్గా రిటైర్ అయిన ఆ యొక్క చిలివేరి సత్యనారాయణ గారు ఈరోజు ఇక్కడే అర్ధరాత్రి ఇక్కడ నుండి వెళ్ళిపోయారని చెప్పేసి సమాచారము. మరి ఆ కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడుతున్నారు, అసలు ఏం జరిగిందో వాళ్ళని మనం అడిగి తెలుసుకుందాము. సో ఒకరి కాదు, ఇద్దరు కాదు, నిజంగా ప్రభుత్వ ఉద్యోగం అంటే చాలామందికి ఫ్యాన్ల కింద, ఏసీల కింద కూర్చుంటారు, మీకేంటి డబ్బులే డబ్బులు అని అంటారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే పరిస్థితి, ఈరోజు ప్రభుత్వ ఉద్యోగం అని అంటే ఉద్యోగులకు సరైన డిఏలు రాకుండా, తర్వాత పిఆర్సి కూడా రాకుండా ఎంతో ఉద్యోగులు, ప్రస్తుత ఉద్యోగులు కూడా అలానే ఉన్నారు. రిటైర్మెంట్ అయిన వాళ్ళు కూడా ఎంతో బాధపడుతూ ఉన్నారు. రిటైర్మెంట్ అయిపోయి సంవత్సరమైనా 2 సంవత్సరాలైనా అమౌంట్ అనేది, వాళ్ళ బెనిఫిట్స్ అనేది రావడం లేదు అని చెప్పేసి వాళ్ళు కన్నీరు మున్నీరు అవుతున్నారు. అంతేకాకుండా మనం చూస్తున్నాం కదా, ఈరోజు పర్సంటేజ్ కొంతమందికి కొంత పర్సంటేజ్ ఇస్తే మాత్రము వాళ్లకు వాళ్ళ అమౌంట్ మాత్రము రిలీజ్ చేస్తున్నారు. మరి ఇదేంది అన్యాయము? కొంతమందికి డబ్బున్న వాళ్ళకు, పలుకుబడి ఉన్న వాళ్ళకు ఒక రకమైన న్యాయము. మరి ఈరోజు మరి మనము తెలుసుకుందాము. సో మనము చిలువేరు సత్యనారాయణ గారి గృహానికి మనం వచ్చాము. వాళ్ళ సతీమణి గారితోని, కోడలతోని మాట్లాడి తెలుసుకుందాము. అమ్మా నమస్తే అమ్మా.
అమ్మ, మీరు చిలివేలి సత్యనారాయణ గారికి ఏమవుతారమ్మా?
భార్యనైతాను సార్, వైఫ్.
అమ్మ, ఎప్పుడు వెళ్ళిపోయారు సారు ఇంట్లో నుంచి? మరి మేము మిస్సింగ్ 50,000 రూపాయలు ఇస్తాము మా హస్బెండ్ గారి ఆచూకీ తెలిపితే అని చెప్పేసి ఒక ఫోటో పెట్టడం జరిగింది. చాలా చోట్ల పేపర్లలో క్లిప్పింగ్లు అనేది చూస్తున్నాము, ఉద్యోగుల గ్రూపులలో కూడా చూస్తున్నామమ్మా. అసలు ఏం జరిగింది, ఏమైంది ఒకసారి మీరు చెప్పండి అమ్మా.
అదే సార్, 23 నైట్ సార్, తెల్లవారుజాము, తెల్లారితే 24 సార్. అయితే నైట్ 1 గంటకు మరి నిద్రలో లేచారు. లేచిన తర్వాత బయటకు వచ్చారు. బయటకు వెళ్ళి ఇంకా అటు ఇటు వాకింగ్ చేసి ముందుకు వెళ్ళిపోయారు. ఇంకా అప్పటి నుంచి కనిపించట్లేదు సార్. అసలు ఎందుకు వెళ్ళారనేది మాకు ఏం అర్థం కావట్లేదు సార్. అసలు అది ఆ రోజు 23 రోజు డే ఆఫీస్ వెళ్ళారు సారు. వెళ్ళి అక్కడ అది ఏమంటారు సర్వీస్ బుక్ అది ఇది, ఇంకా ఇప్పట్లో డబ్బులు రావు, మీకైతే టైం పడుతుంది, కనీసం జీపీఎఫ్ అన్నా చూడండి సార్ అంటే అది కూడా ఇప్పట్లో ఉండదు సార్, గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు అని ఇచ్చారు సార్ సర్వీస్ బుక్. ఇంకా ఇంట్లో పెట్టిన తర్వాత ఇప్పుడు రావంట ఇప్పుడు రావంట అని ఇంకా ఆ రోజు నల్గొండ నుంచి ఇంటికి వచ్చాము.
మేడం.
హైదరాబాద్లో ఉంటున్నాం సార్ ఇప్పుడు. అయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అసలు ఏ డబ్బులు రావంట ఇప్పట్లో ఇప్పట్లో అని డిసప్పాయింట్ అయితే అయింది సార్. అయిన తర్వాత ఇంకా నైట్ కూడా కొంచెం బాధగానే ఉన్నారు, కానీ తిని పడుకున్నారు మామూలుగానే.
మేడం.
ఇంకా మార్నింగ్ లేచి నేను 5:30 లేచి చూసేటప్పటికి సారు కనిపించట్లేదని అటు ఇటు పక్కన కింద సారే అటు ఇటు వెతికాము, అంత 6 లోపలనే అంతా వెతికాము సార్. ఇంకా అప్పటి నుంచి కనిపించట్లేదు సార్. ఇప్పటి వరకు అయితే 100 రోజులు దాటింది సార్. సార్ మిస్ అయ్యి
చూడండి, ఆ 100 రోజులు ఇప్పటికైతుందంట. తన పెన్షన్ కోసము తన యొక్క బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి తనకు రావాలి అని చెప్పేసి ఆయన డిఈఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. వరుసగా ఒక 5-6 రోజులు ఆఫీస్ కార్యాలయానికి వెళ్తే సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు పట్టచ్చు, లేదంటే ఇక వస్తాయో రాదో అని అంటే నల్గొండ ప్రాంతంలో వీళ్ళు బ్యాంకు లోన్ తీసుకొని ఇల్లు తీసుకోవడం, మార్టిగేజ్ చేసి తీసుకున్నారంట, మార్టిగేజ్ చేయడం జరిగింది. అలాంటి ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉండి మానసికంగా కృంగిపోయి ఎక్కడ వెళ్ళిపోయారో, ఎటు వెళ్ళిపోయారో, అసలు ఉన్నారా లేరా అనే ఆచూకీ కూడా వాళ్ళకు తెలియని పరిస్థితి. అనేక చోట్ల పేపర్లలో, టీవీలలో యాడ్స్ ఇప్పించడం జరిగింది. ఎవరైనా నా భర్తని తిరిగి తీసుకొని వస్తే ఆచూకీ తెలిపితే 50,000 రూపాయలు పారితోషికం ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్మెంట్ అయిన ఉద్యోగుల యొక్క, టీచర్ల యొక్క వ్యధ ఈ విధంగా ఉంది అని చెప్పేసి తల్లిగారి యొక్క దుఃఖాన్ని చూస్తే మనకు తెలుస్తుంది. అంతేకాకుండా అమ్మ, మరి మీరు ఏమన్నా పోలీస్ కంప్లైంట్ ఏమన్నా ఇచ్చారా? ఏమన్నా
ఇచ్చాం సార్. ఆ రోజు 24 మార్నింగ్ 9 కల్లా బాబు ఇక్కడ ఉండాడు సార్. రెంటుకున్న వాళ్ళు మేము వెళ్ళి, కోడలు ఉంది ఇక్కడ, కోడలు వెళ్ళి ఇచ్చాం సార్. ఇచ్చిన తర్వాత వాళ్ళు కంప్లైంట్ తీసుకున్నారు, వెతుకుతామన్నారు. వాళ్ళు చేస్తున్నారు కానీ గట్టిగా ఏం చేయట్లేదు సార్. అసలు మేము చెప్పింది తప్ప వాళ్ళు కొంచెం ఇంకా తీసుకోవట్లేదు సార్ ఎక్కువ.
అట్లా అని మాకు మేము చాలా తిరిగాం సార్, ఈ ఆశ్రమాలు తిరిగాము, ఈ ఆశ్రమాలు తిరిగాము, ఎక్కడున్నాడు అక్కడున్నాడు అని ఎక్కడ దొరకలేదు సార్. సార్ బాధ ఏంటంటే సారు హెచ్ఎంగా చేస్తారు సార్, ముందు వాళ్ళకి అందరికీ ఇప్పించారు బెనిఫిట్స్. నా వరకు వచ్చే వరకు ఎందుకు ఇట్లా జరిగింది అనేది పెద్ద బాధ సార్. సార్కి ఇట్లా ఇష్టం ఉండదు అన్నట్టు, ఎప్పటిది అప్పుడు అవ్వాలి అనేది ఒకటి ఉంటుంది.
చూడండి, ఇంటి పెద్ద ఇన్ని రోజులు 34 సంవత్సరాలు తను ఉద్యోగం చేసి, ఉద్యోగంలో కూడా చాలామంది కూడా చెప్తున్నది ఏంటంటే, చుట్టుపక్కల వాళ్ళు తెలిసిన వాళ్ళు కూడా మాకు తెలిసింది ఏంటంటే, సారు చాలా నిష్ఠతో నిజాయితీతో తన ఉద్యోగ ధర్మాన్ని అనేది 34 సంవత్సరాలు చేయడం జరిగిందండి. ఎలాంటి రిమార్కు లేకుండా ఆయన మంచి పేరుని తెచ్చుకున్నాడు. తను ఉద్యోగం చేసిన చోటల్లా పిల్లలందరూ సొంత తండ్రిలాగా భావించారని చెప్పేసి తన యొక్క పూర్వపు విద్యార్థులు కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి కుటుంబానికి ఈరోజు మమ్మల్ని ఒక స్థాయికి తీసుకొచ్చిన మా యొక్క నా భర్త గారు, నా తండ్రి, మా మామగారు అని చెప్పేసి తన కోడలు కూడా బాధపడుతూ వాళ్ళు దుఃఖాన్ని దిగమింగుతూ ఉన్నారండి. సో ఇంత వేదనలో, ఇంత బాధలో మా ఆయన ఎక్కడున్నాడో, ఈ అసలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక పక్కన పెడితే, అసలు మనిషి ఇంత తీవ్రమైన విచారణతో బయటకు వెళ్ళిపోయిన వ్యక్తి ఈ రోజు వరకు ఎలాంటి పోలీసు వాళ్ళు కూడా మరి ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేరు. మరి ఏమైపోయాడు, ఎక్కడ పోయాడు అనేది కూడా వాళ్ళకి ఆచూకీ అనేది దొరకట్లేదు. బంధువులని, మిత్రులని తెలిసిన ప్రతి చోట ప్రతి ఆశ్రమాన్ని కూడా తిరిగారట. అసలు ఏం జరిగింది అనేది చెప్పి చూస్తూ ఉన్నారు. నిజంగా అంతేకాకుండా తను ఉద్యోగం చేసినప్పుడు ఎప్పుడు కూడా డుంబాలు కొట్టడం కానీ, ఇంకోటి అతని మీద అవినీతి ఆరోపణలు అనేటివి కానీ ఎలాంటి రిమార్కు లేకుండా తన ఉద్యోగంలో 34 సంవత్సరాలు ఆ విధంగా చేయడం జరిగిందంట. ఉద్యోగమే నాకు సర్వస్వం అనే విధంగా ఆయన ప్రతి ఉదయము పిల్లలకు పాఠాలు చెప్పకుండా ఆయన ఏ రోజు కూడా ఉండలేడు అని చెప్పేసి వారి కుటుంబ సభ్యులు తెలియజేస్తున్నారు. నిజంగా ఈ కుటుంబ సభ్యుల యొక్క ఆవేదన నిజంగా మనము వర్ణించలేంది. సో ఇలాంటి మనం తెలంగాణ రాష్ట్రంలో ఏరి కోరి తెచ్చుకున్న ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే ఉద్యోగుల యొక్క పరిస్థితి, ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈరోజు అప్పుల కుప్పగా మార్చింది ఎవరు? ఈరోజు జీతాలు ఇవ్వలేక ఇలాంటి ఉపాధ్యాయులకు, ఉద్యోగులకు పెన్షన్స్ ఇవ్వకుండా ఈ స్థాయికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పడిపోవడానికి, దిగజారడానికి, అప్పుల కుప్పగా మారడానికి కారణం ఎవరు? అసలు మేము కదా, మా యొక్క జీపీఎఫ్ అమౌంట్, మా అమౌంట్ మాకు ఇవ్వడానికి ఎందుకు ఈ ప్రభుత్వాలు ఇంత తార్కాణం చేస్తున్నాయని చెప్పేసి వేదన పడుతున్నారు. అమ్మ, మీరు ఎప్పుడు చూస్తారు? మీ మామగారు ఏమన్నా ఒకవేళ మతి స్థిమితము కోల్పోయి ఏమైనా ఉన్నారా? లేకుంటే ఇంకెవరైనా అప్పుల బాధలు ఏమైనా ఉన్నాయా? లేకుంటే ఇంట్లో ఏమైనా గొడవ అయిందా? ఏంది, ఏం జరిగింది ఆ రోజు, చివరి రోజు ఏ విధంగా ఉండేవారు?
అసలు అట్లాంటిది ఏం లేదు సార్. ఆయన ఆరోగ్యంగా కూడా చాలా మంచిగా ఉండేవారు. అసలు హెల్తీ పర్సన్ అసలు. అది అసలు ఆ రోజు నైట్ కూడా ఏమైందేమో తెలీదు కానీ ఇంటి కెమెరాస్‌లో చూస్తే మాత్రం అతను ఏదో డిస్టర్బ్డ్‌గా అయితే ఎళ్లారు సార్ బయటికైతే. అది ఎందుకు డిస్టర్బ్డ్ అయ్యారు అని చెప్పి అత్తయ్య గారిని అడిగితే, ఇట్లా ముందు రోజు ఇట్లా ఆఫీస్‌కెళ్ళాము. ఇట్లా డబ్బులు ఇప్పట్లో రావని చెప్పేసరికి కొంచెం మామయ్య కూడా బాగా డిప్రెషన్‌లోకెళ్ళిపోయినారు.
ఇంకా ఏమైంది అంటే ఇంకా ఆయన అదే ఆలోచిస్తున్నాడు. నా ముందు చేసిన నేను సర్వీస్లో ఉన్నప్పుడు నా కింద రిటైర్ అయిన వాళ్ళకి నేను దగ్గరుండి అమౌంట్ ఇప్పించిన. సో నా పరిస్థితి వచ్చేసరికి, నా స్టేజ్ వచ్చేసరికి నాకెందుకు రావట్లేదు అమౌంట్, ఎందుకు చేతులు ఎత్తేస్తుంది గవర్నమెంట్? అసలు ఈ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొచ్చిందే మేము టీచర్స్మి, అట్లాంటిది మాకు ఎందుకు అన్యాయం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, ఎందుకు ఇట్లా చేస్తున్నారు సీఎం గారు అని చెప్పేసి బాగా బాధపడ్డారు. ఇంకా ఆ డిప్రెషన్లోనే బయటికి రావడము, ఏదో గుర్తు తెలియకుండా ఇల్లు తెలియకుండానే తిరిగినట్టు అనిపించింది. ఇంకా అక్కడ నుంచి ఇంకా కెమెరాలో ఏ కెమెరాలో కూడా కనిపించలేదు. పోలీస్ వాళ్ళని అడిగితే మాకు కెమెరానే ఆధారము, ఆ కెమెరాలను తీసుకుంటేనే వస్తుంది, ఫోన్ ఆధారం అన్నారు.
ఫోన్ ఆధారము.
ఫోన్ ఇంకా నైట్ మధ్యరాత్రి పడుకున్న మనిషి ఫోన్ ఎందుకు పట్టుకుంటారండి, ఫోన్ పట్టుకోరు కదా, అట్లాగే వెళ్ళిపోయినారు బయటికి. సో ఫోన్ ఆధారము, కెమెరాల ఆధారము, ఆధారం లేనిది మేము కూడా ఎక్కడ పట్టుకోలేమని పోలీస్ వాళ్ళు కూడా అంటున్నారు. ఇంకా తర్వాత పరిస్థితి ఏంటో మాకు కూడా అర్థం కావట్లేదు. ఈ విషయం మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ వరకు వెళ్ళాలి, సీఎం రేవంత్ రెడ్డి గారి వరకు కూడా వెళ్ళాలి. ఇది ఇట్లాంటివి ఎవరికి కూడా జరగద్దు, ఏ గవర్నమెంట్ ఎంప్లాయ్కి కూడా అస్సలు జరగొద్దు.
అస్సలు జరగొద్దు సార్.
మేము చాలా బాధపడుతున్నాం అసలు ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందో అర్థం కావట్లేదు. మా మామయ్య అయితే చాలా డిసిప్లిన్ పర్సన్ అండి, చాలా సెన్సిటివ్ పర్సన్. ఎవరి దగ్గర ఏ అప్పులు చెయ్యరు, ఎప్పుడూ చెయ్యరు.
అసలు ఏమైండో ఎక్కడుండో ఏం అర్థం కావట్లేదు. దయచేసి తెలియాలి మాకు ఆచూకీ.
సో ఇది అండి చిలువేరు సత్యనారాయణ గారి యొక్క కోడలు అని చెప్పేసి అనాలి అంటే నిజంగా కూతురే అని అనిపిస్తుంది. అంటే కూతురికి తండ్రికి ఉండే బాండింగ్ ఎలా ఉంటుందో నిజంగా ఆ కోడల్ని చూసినప్పుడు అనిపిస్తుందండి. మాకు ఫోన్ చేసి సార్ రండి సార్, ఇది పరిస్థితి, మా అత్తయ్య గారు చాలా వేదనతో దిగులతో బాధపడుతుంది, అసలు అన్నం కూడా తినట్లేదండి, చాలా బాధతో ఉన్నారు అని ఒక కూతురు పాత్ర పోషించి తన కోడలు అని చెప్పేసి మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిందండి. అంటే మా మావయ్య మమ్మల్ని సొంత ఒక కన్న తండ్రిలాగా చూశారండి. ఇంట్లో మా హస్బెండ్ని కానీ, నా పిల్లల్ని కానీ, మా అత్తమ్మని కానీ మమ్మల్ని అంత ప్రేమతో చూశారు. మా కుటుంబాన్ని ఎంత ప్రేమించారో తన ఉద్యోగాన్ని కూడా ఆ విధంగా పిల్లల్ని, స్కూల్లో ఉన్న పిల్లలందరినీ కూడా ప్రేమించి విద్యాబుద్ధులు నేర్పించిన ఆ గొప్ప వ్యక్తి మాకు కనిపించే మా దేవుడు మా మావయ్య అంటున్న ఆ కోడల్ని, తన యొక్క అత్తమ్మ గారిని కూడా చూస్తే కూడా బాధ అనిపిస్తుంది. అమ్మగారు చాలా వేదనతో పడుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఆయన యొక్క రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక పక్కన పెడితే ఆయన ఎక్కడెళ్ళాడు, ఏమైపోయాడో ఆచూకీ కూడా కనుక్కోవాలి. మాకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, మా ఆయన యొక్క జాడ తీసుకొచ్చి తప్పకుండా తెలియజేస్తారని చెప్పేసి మేము నమ్ముతున్నామని చెప్పేసి అంటున్నారు. నిజంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి, ఈరోజు సకల జనుల సమ్మె అని చెప్పేసి మిలియన్ మార్చులు అని చెప్పేసి కొట్లాడి తెచ్చుకున్న ఈ తెలంగాణలో ఉద్యోగుల పరిస్థితి ఏనాడు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి పరిస్థితి జరగలేదు. కానీ ఇలాంటివి మున్ముందు కూడా జరిగితే ఈరోజు ప్రభుత్వ ఉద్యోగం అంటేనే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు సరైన జీతాలు లేకుండా, ఇంకోటి పీఆర్సీ లేకుండా, డిఏలు 5 పెండింగ్ ఉండి నరకయాతన పడుతున్న ఉద్యోగులు ఎంతోమంది ఉన్నారు. అలాగే రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా ఉద్యోగులు కానీ టీచర్స్ కానీ ఇంత ఈ విధంగా నరకయాతన పడుతున్నారు. అదేవిధంగా మనతో పాటు Telangana employees association state general secretary doctor Purushottam గారు కూడా ఉన్నారు. ఈ సమస్య పైన వీరితో మాట్లాడాలనే ఉద్దేశంతో సార్ కూడా నిన్న ప్రెస్ మీట్లో కూడా మాట్లాడడం జరిగింది ఒక ప్రెస్ లైవ్లో. సో సార్ కూడా ఏం మాట్లాడతారో డాక్టర్ పురుషోత్తం గారిని కూడా ఈ సమస్య గురించి, మరి ఉద్యోగుల పక్షంన ఏ విధంగా మీరు ఉపాధ్యాయుల పక్షంన ముందుకు ఈ సమస్యను తీసుకొని వెళ్తారో ప్రభుత్వం దృష్టికి అనే విషయాల్ని కూడా మనం డాక్టర్ పురుషోత్తం గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అన్న.
మీరు ఇక్కడికి చిలివేలి సత్యనారాయణ గారిని వీరి కుటుంబాన్ని పరామర్శించాలని చెప్పేసి వచ్చారు. మరి ఈ విధంగా ఉద్యోగులకు ఉపాధ్యాయులకు రిటైర్మెంట్ అయిన తర్వాత జరుగుతున్న ఈ పరిస్థితులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడు చూడలేదు. మరి వీరే కాకుండా ఇంకెంతో మంది కూడా హాస్పిటల్లో పడిన వాళ్ళని మనం ఎందరినో చూస్తున్నాము. దీనికి ఏమన్నా ముగింపు అనేది ఉన్నదా సార్? మరి ఏంటిది?
మనం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత 2 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం మీద మనం 317 జీవో మీద కానీ, పిఆర్సీ మీద కానీ, మొదటి తారీఖున మనకి జీతాలు రాకపోవడం, పలు అంశాల మీద కూడా తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ పెద్ద ఎత్తున పోరాటం చేసింది. తదుపరి గవర్నమెంట్ను కూడా మార్చడంలో ఒక కీలకమైన పాత్ర కూడా ఉద్యోగ సంఘంలో తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ పోషించింది. పోషించిన తర్వాత ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఈ రోజు వరకు కూడా రిటైర్ అయినటువంటి ఎంప్లాయీస్ ఎవ్వరికి కూడా కనీసం పెన్షన్ సంబంధించిన వాళ్ళ కూడబెట్టుకున్నటువంటి జీపీఎఫ్, టీఎస్జిఎల్ఏ బెనిఫిట్, లేకపోతే సరెండర్ లీవ్ బెనిఫిట్స్, లేదంటే గ్రాట్యుటీ, ఇవేవి రాకపోవడం ఎంత శోచనీయకరమైన విషయం అంటే అంత శోచనీయమైనటువంటి విషయం. అయితే దీని మీద ఇప్పుడు ఈ సంఘటన వీరిది మార్చిలోనమ్మా తప్పిపోయింది, జూన్ 23 తారీఖు, జూన్ 23 తారీఖున వీరు తప్పిపోయారు. ఇంకొకరు ఒక పెన్షనర్ అయితే ఇట్లా ఒత్తిడికి గురై ఒక ఆయన చనిపోయారు. ఒక ఆయన అయితే మొన్న కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి గుండెలో ఒక స్టెంట్ వేయించుకున్నా, ఇంకో స్టెంట్ వేసుకోవడానికి నాకు డబ్బులు లేవని చెప్పేసి ఒక దీన గాథ పెట్టాడు. ఈరోజు ఇంకోటి ఆంధ్రజ్యోతిలో ఇంకొక రిటైర్డ్ పెన్షనర్, నేను పిఆర్టీయు మండల స్థాయిలో కూడా పనిచేస్తున్నాను, నా పెన్షన్ కూడా రావట్లేదు అని చెప్పేసి చేస్తున్నాడు. అంటే ఈరోజు పిఆర్సీ పెండింగ్ ఉంది, దాని మీద కమిటీ వేయలేదు, రిపోర్ట్ రాలేదు. తర్వాత డిఏలు 5-6 పెండింగ్ ఉన్నాయి, దాని మీద రాలేదు. అవన్నీ అడుగుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ లేదంటుంది, గత పాలకుల నిర్లక్ష్యమా ఈ పాలకుల నిర్లక్ష్యమా, ఓర్చుకున్నాం ఉపాధ్యాయులుగా, ఉద్యోగులుగా. కానీ 30-35 సంవత్సరాలు, 40 సంవత్సరాలు వేరే ఏ ఇతర ఆదాయ వనరులు లేకుండా ఈ ఒక్కటే పనిగా నమ్ముకొని దీని మీదనే ఆధారపడి ఈరోజు రిటైర్మెంట్ అయినప్పుడు వచ్చేటువంటి గ్యారంటీడ్ అమౌంట్, అష్యూర్డ్ అమౌంట్ కింద తీసుకుంటారు. ఏ ఉద్యోగి కూడా రిటైర్ అయినప్పుడు ఇది ఆగుతుందని ఊహించరు, ఊహకందని చర్య ఇది. కాబట్టి ఈ అమౌంట్ రాకపోయేసరికి వారు తీవ్రమైన మానసిక ఒత్తిడికి గురవుతూ ఉన్నారు. వాళ్ళకి వేరే లోకం తెలియదు, ఇదే జాబ్లో పడి ఉన్నారు 40 ఏళ్ళు, వేరే కాంటాక్ట్స్ ఉండవు, వేరే బిజినెస్లు ఉండవు.
ఇల్లు కట్టుకోవడం, ఇల్లు ఈ పెన్షన్ డబ్బులు వస్తాయని చెప్పేసి ఇప్పుడు వీళ్ళనే ఎగ్జాంపుల్ తీసుకోండి. ఈ ఇల్లు కట్టుకున్నారు, ఈ ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళ కొడుకు ఎస్బీఐ ఎంప్లాయీ ఉంటే నేను కూడా కొంచెం వేస్తా బిడ్డ అని చెప్పేసి నా పెన్షన్ అమౌంట్ రాగానే చేస్తా అని చెప్పేసి పర్సనల్ లోన్ పెట్టుకున్నాడు. ఈ లోను గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి ఈఎంఐ పెట్టుకున్నాడు. ఆయన జీతం ఏదో 1,00,000 రూపాయలు వచ్చేది ఉంటే ఈరోజు రిటైర్ కాగానే 50,000 వస్తుంది. అంటే ఆ ఈఎంఐ కట్టలేకపోతున్నాడు. ఈ బల్క్గా రావాల్సినటువంటి పెన్షన్ బెనిఫిట్ అమౌంట్స్ వస్తే అది తీసుకెళ్ళి ఆ లోన్ అన్న క్లోజ్ చేసుకుందామంటే ఆ అమౌంట్ రాలేదు. ఇంట్లో అనేకమైనటువంటి కమిట్మెంట్స్. ఇప్పుడు వీళ్ళకి ఈ రకమైన కమిట్మెంట్, ఒకరికి బిడ్డ పెళ్లి కమిట్మెంట్ ఉంటుంది, ఒకరికి కొడుకు చదువుకు సంబంధించిన ఫీజు ఉంటుంది, లేదా బిడ్డ చదువుకు సంబంధించిన ఫీజు ఉంటుంది, లేదా ఒకరు జీవితాంతం కష్టపడ్డాం ఒక గూడు కట్టుకుందాం ఇల్లు కట్టుకుందాం అన్నట్టు ఉంటుంది. ఈ పెన్షన్ అమౌంట్ అనేది చాలా మానవీయ కోణంలో ఈరోజు ప్రభుత్వాలు చూడాల్సిన అవసరం ఉంది. ఈరోజు రెగ్యులర్ ఎంప్లాయీస్ లాగా, ఎంప్లాయీస్ ఇష్యూస్ లాగా శాలరీయో, డిఏలో, పీఆర్సీలో, హైక్లో ఏమీ అడగట్లేదు మేము. అది అడిగే సందర్భం, అడిగే సమయం వచ్చినప్పుడు వస్తాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క ఇది రాష్ట్ర ప్రభుత్వం ఎమర్జెన్సీ కింద టేకప్ చేయాలి. ఈ మానవ హక్కుల సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, అఖిలపక్ష నేతలు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, విభిన్నమైనటువంటి జాకులు కానీ, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కానీ, ప్రతి ఒక్క ఎంప్లాయ్ కానీ, మా సంఘాలు కానీ దీన్ని ఒక మానవీయ కోణంలో చూసి మా దగ్గర బడ్జెట్ ఉంది, బడ్జెట్ లేదని కాకుండా ఎమర్జెన్సీ మీకు సంబంధించిన ఏదైనా ప్రభుత్వానికి ఖర్చులు ఉంటే మీరు తీర్చుకోరా, వాటికి బడ్జెట్ రిలీజ్ చేయరా ఎమర్జెన్సీ ఏమైనా ఉంటే. అదేవిధంగా ఈ పెన్షనర్ సమస్య తీర్చుకోవాలని చెప్పేసి తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున నేను డిమాండ్ చేస్తా ఉన్న ప్రభుత్వాన్ని. ఎందుకంటే ఈరోజు విన్నవించుకునే సబ్జెక్ట్ కాదు ఇది. మిగతా డిఏపిఆర్సీలు అంటే ఏమన్నా మేము విన్నవించుకుంటామేమో కానీ చెప్పి గవర్నమెంట్ వెయిట్ చేస్తాం, లేకపోతే లేదు బడ్జెట్ అంటే, కానీ ఇది వాళ్ళ పైసలు. ఇంకొకటి ఏంటంటే జీపీఎఫ్ డబ్బులు వాళ్ళ జీతంలో నుంచి వాళ్ళు కొన్ని ఏండ్లుగా కట్ చేసి గవర్నమెంట్ దగ్గర పెట్టారు. దానికేదో మీరు సంవత్సరానికి 7% 8% మిత్తిస్తారంటే 40-50 పైసలు అది ఇంట్రెస్ట్ పర్ మంత్. 40-50 పైసలకు ఇంట్రెస్ట్ మీరు ఇస్తే మీరు దేనికో వాడుకొని ఈ రోజున డబ్బులు లేవు అని చెప్పి డబ్బులు లేకపోవడానికి కారణం వీళ్ళు అన్నట్టుగా మాట్లాడడం అయితే ఉందో పెద్ద తప్పు అది. కాబట్టి ఆ తప్పు పని చేయకుండా ఆ జీపీఎఫ్లు, ఆ టీఎస్జీఎల్ఏలు వాళ్ళ పైసలు ఫస్ట్ వాళ్ళ పైసలు వాళ్ళకి ఇవ్వండి. ఇంకోటి, నిజంగానే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కారణాలు ఏమైనా డబ్బులు లేవు అనుకుంటే కారణాంతరాల వల్ల ఇప్పటి వరకు రిటైర్ అయిన వాళ్ళది ట్రాన్స్పరెంట్గా మీరు ఒక డేటా ప్రిపేర్ చేసి వాళ్ళ యొక్క జీపీఎఫ్ ఒకసారి రిలీజ్ చేయండి. లేదు జీపీఎఫ్లో 50% రిలీజ్ చేయగలుగుతాం, అందరు క్యాలిక్యులేట్ చేయండి. ఇప్పటివరకు 8,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు రిటైర్ అయిన వాళ్ళు. 8,000 మంది ఎంప్లాయీస్ యొక్క జీపీఎఫ్ అమౌంట్ పలానా కోట్లు అవుతుంది. ఎస్, మొత్తం ఒకేసారి రిలీజ్ చేస్తున్నాం, వీళ్ళందరికీ ఇస్తున్నామని చెప్పండి. లేదు వాళ్ళ టీఎస్డీఎల్ఏ బెనిఫిట్ ఇవ్వగలుగుతామని చెప్పండి. అంతేగాని కొందరు ఏదో పైరవీలు చేసుకుంటూ పైరవీ వాళ్ళ ద్వారా కొన్ని అమౌంట్స్ రిలీజ్ చేయడము, 9 నెలల కింద 10 నెలల కింద రిటైర్ అయిన ఆయనకి రాకుండా 2 నెలల కింద ఆయన ఏదో డబ్బులు తెచ్చి పెట్టగలిగేట ఆయన డబ్బులు తీసుకురావడం కూడా అది మంచి సంప్రదాయం కాదు.
కొన్ని అంటే మనకు మహాభారతంలో కౌరవులు ఎన్ని తప్పులు చేసినా ద్రౌపది చీర పట్టుకొని లాగడం పెద్ద తప్పు. రావణుడు అప్పటికి ఎన్ని దుష్కార్యాలు చేసినా రామాయణంలో సీతాదేవిని అపహరించి లిఫ్ట్ చేసుకొని పోవడం ఇంకో పెద్ద తప్పు. అంటే కొన్ని కొన్ని చర్యలు కొన్ని వ్యక్తులు చేయకూడని పనులు ఉంటాయి. అనేకమైన చేస్తే మీకు విలాసాలు అనుభవించడానికి లేకపోతే అధికారం అనుభవించడానికి అనేకం చేసుకుంటే దొరకరు. కానీ కొన్ని కొన్ని పనులను టచ్ చేయకూడదు అంటారు. అక్కడ మహాపాతకాలు అంటుతాయి అంటారు చూడండి. అట్లా కౌరవులు ఎట్లయితే నాశనమయ్యారో ద్రౌపదిని టచ్ చేయడం వల్ల, రావణాసురుడు ఎట్లా నాశనమయ్యాడో సీతను టచ్ చేయడం వల్ల, అలాంటి సున్నితమైన అంశం ఈ పెన్షన్దారుల అమౌంట్. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని జోలికి పోయి దీన్ని ఎక్కువ వాళ్ళందరినీ నొప్పించడం ద్వారా జరిగేటువంటి ఆ ఉసురు తగిలి దాని యొక్క తీవ్ర పరిణామాలకు లోను కాకముందుకే దీన్ని మానవీయ కోణంలో ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన దీనికి బడ్జెట్ రిలీజ్ చేసి ఉన్న బడ్జెట్లో వీళ్ళ డేటా ప్రిపేర్ చేసి ట్రాన్స్పరెంట్గా వీళ్ళందరికీ ఆ రేషియోలో ఒక జీపీఎఫ్, ఒక టీఎస్జీఎల్ఏ, లేకపోతే పెన్షన్లో 50 lakhs వచ్చిందంటే 10 లక్షలు ఇస్తారా, 5 లక్షలు ఇస్తారా, యూనిఫామ్గా ఒక పారదర్శకమైన పద్ధతిలో ఇది చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ డిమాండ్ చేస్తూ ఉంది. లేనట్టయితే దీన్ని రాష్ట్రం అంతా కదిలి ఈ పెన్షనర్స్ ఆల్రెడీ ఆవేశాలలో ఉన్నారు, వాళ్ళందరూ కూడా వాళ్ళందరినీ ఒక తాటి మీద తెస్తాం. పెన్షనర్స్తో పాటుగా ఉపాధ్యాయులు, ఉద్యోగులందరినీ కూడా ఒక తాటికి తెచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వెనుకపోకుండా యుద్ధ చర్యకి సిద్ధమవుతాం, ఆందోళనకి దిగుతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ ఎంప్లాయీస్ అసోసియేషన్ డిమాండ్ చేస్తూ ఉంది.
Thank you అండి. ఇక మన పురుషోత్తం సార్ గారు చెప్పినట్లు నిజంగానే మానవీయ కోణంలో రిటైర్ అయిపోయిన ఉద్యోగులకు కానీ ఉపాధ్యాయులకు కానీ రావాల్సిన బెనిఫిట్స్ అనేటివి వాళ్ళ హక్కులు, ఈ టీహెచ్జిఎల్ఐ కానీ జీపీఎఫ్ కానీ ఈ అమౌంట్ని పురుషోత్తం గారు, డాక్టర్ పురుషోత్తం గారు చెప్పినట్లు బల్క్ అమౌంట్ ఇవ్వకుండా ఒక 10%, 50%, 60%, 40% ఎంతమంది రిటైర్ అయిన వాళ్ళు 8,000 మంది వరకు అన్నారు. సో అందులో ఎంతమందికి ఒక్కొక్క విడతల వారిగా ఇస్తే ఈ భారం అనేది తగ్గుతుంది. వాళ్ళ హక్కు, వాళ్ళ యొక్క ఇన్ని సంవత్సరాలు చెమటోడ్చి జమ చేసుకున్న ఈ డబ్బులు ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతున్నారు, ఈ సొమ్ము ఎటుపోతుంది అని చెప్పేసి ప్రశ్నించడం జరుగుతుంది. రేపటి రోజున ఒకవేళ ఇది గనక ఇలానే కంటిన్యూ అయితే ఉద్యోగులతోని, ఉపాధ్యాయులతోని, పెన్షనర్స్తోని ఒక మూకుమ్మడిగా మేము ఉద్యమించడానికి కూడా వెనకాడమని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నిజంగా ఆ యొక్క చిలివేరి సత్యనారాయణ గారు ఎక్కడున్నా నిజంగా ఆయన సజీవంగా కుటుంబ సభ్యుల దగ్గరికి రావాలని చెప్పేసి మేము కూడా ఆశిస్తున్నాము. TELANGANA EMPLOYEES VOICE కూడా వీళ్ళ పక్షమున ఉండి ఈ యొక్క సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళడానికి కృషి చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you. నమస్తే.